అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి అదుగో-అల్లదుగో. అమరావతి చూసొద్దామని మీకు అనిపించొచ్చు. రండి, గుంటూరు టు అమరావతి బస్సు ఎక్కేద్దాం. జనం జనం తోసుకోవటం, గుద్దుకోవటం, ముందెక్కుతున్న వాళ్ళని వెనక్కి లాగేయటం, వెనకున్న వాళ్ళని మోచేతులతో కుమ్మేయటం. చొక్కాలు ఫర్మని చిరిగిపోతున్నాయి. ఏందయ్యా ఆడంగుల్ని ముందెక్కని అంటూ ముందు మగాళ్ళు ఎక్కేయటం. అమ్మో నా కాలు తొక్కేశారు దేవుడో ఏడుపులు. చెవులువి చేతులువి జాగ్రత్త వెనక నుంచి ముసలమ్మ అరుపులు. పసిపిల్లలు ఆ ఒత్తిడికి కేరుమనటాలు. సామాన్లు కిటికీలోంచి లోపలికి తోసేయ్ ఇలా కోలాహలంగా తన్నుకుంటూ గుద్దుకుంటూ ఒక్కొక్కళ్ళే లోపలికి చేరారు. బస్సు బరువెక్కింది. కాలు పెట్టడానికి వీల్లేకుండా జనం కిక్కిరిసి ఉన్నారు. వాళ్ళకి తోడు శనక్కాయ మూటలు, ధనియాల బస్తాలు, కూరగాయల బుట్టలు, రేకు పెట్టెలు, పలుపుతాళ్ళు, పారలు, బాణాకర్రలు అన్నీ అందులోనే. బస్సు బరువుతో కుంగిపోతుంది. ముందుకు కదలదు. కదలటానికి డ్రైవర్ ఏడి, కండక్టర్ ఏడి? లోపల ఉక్కిపోతుంది. బస్తా కుదించి మూతి కుట్టేసినట్టుంది. ఈ బాధ మళ్ళించుకోవటానికన్నట్టు, ఏందమ్మా అంత సోటుంటే మీద మీదకి పడతావు, సుట్ట తీసేవై సోగ్గడ అప్పుడే ముట్టించాడు దొర చుట్ట అంటూ చిన్న చిన్న తగాదాలు. ఉండగా ఉండగా చూడగా చూడగా కండక్టరు కారాకిళ్ళి నములుతూ వచ్చాడు. వస్తూనే ఎవరివి బస్తాలు, ఈ బుట్టలు తీసేయ్ అన్నాడు. బస్తా వాళ్ళు బుట్టల వాళ్ళు మాట్లాడలేదు. మాట్లాడరేం, ఎవరవయ్యా ఇవి, బయట పారైనా అనేసరికి బస్సులోంచి మావేనయ్యా బరువు లేవు అన్నారు ఎవరో. ఇదేం ఎడ్లబండి అనుకున్నారా, టిక్కెట్కి డబ్బులు తీయండి అంటూ టిక్కెట్టు కోస్తున్నాడు. బయట పారేస్తానంటే పారేస్తానని అతని ఉద్దేశం కాదు. ఆ భావం బస్తాల వాళ్ళకి తెలుసు. లగేజీ కొట్టే ముందు అలా అరవటం ఓ లాంఛనం. గోరంట్లకి మూడు టిక్కెట్ల, సిటీ బస్సులో పోలేవు, దిగు దిగు అంటున్నాడెవర్నో. అట్లా అంటే దిగిపొమ్మని అర్థం కాదు, టిక్కెట్టు పోగా మిగిల్చిన చిల్లర ఇవ్వను అని.
బస్సుకి సగం టిక్కెట్లు కొట్టాడో లేదో డ్రైవర్ వచ్చాడు. అతనితో పాటే క్లీనర్ వచ్చి హారన్ కొట్టి గురూ రైట్ అన్నాడు. టిక్కెట్లు శాంతం కొయ్యలేదు, ఓనరొస్తే గొడవవుద్ది అన్నాడు కండక్టరు. ఈ ట్రిప్పుకి రాడు, పేకాటలో ఉన్నాడు, వచ్చే ట్రిప్పే అన్నాడు డ్రైవరు. అయితే పోనిస్తా ఉండు, తాలూకా దగ్గర ఆపు అన్నాడు కండక్టరు. దాంతో క్లీనరు ఆ అంటూ దీర్ఘం తీసి రైట్ అంటూ కొరడా జుళిపించినట్టు అనేసరికి బస్సు బయలుదేరింది. శాంతం ఇల్లంటయ్యా పరుపుల మీద కూకున్నట్టు కూకోడానికి పది మంది కూకునే సీటు సర్దుకోండి అని క్లీనర్ గదమాయించి జనాన్ని సర్దుతుంటే కండక్టరు టిక్కెట్లు కోశాడు. తాలూకా కచేరీ దగ్గర మళ్ళీ జనం ఎక్కారు. వాళ్ళని సర్దాడు క్లీనర్. పుష్పక విమానంలోలా అందరికీ వేలు మోపటానికి చోటు చూపించి డ్రైవర్ వెనకాల అటో కాలు ఇటో కాలు వేసి నుంచుని డైరెక్షన్ ఇస్తున్నాడు. ఆ డ్రైవరు అసలు డ్రైవర్ కాదు, డ్రైవర్ బావమర్ది. అసలు డ్రైవర్కి ఒంట్లో బాగా లేకపోతే ఇతగాడు వచ్చాడు. వెనక నుంచి క్లీనరు, గురు రైట్ కొయ్యి, ఎడంకి లాగుతుంది జాగ్రత్త, వెనక లారీ ఓడొస్తున్నాడు సైడి, ముందు మేకపిల్ల ఉంది చూసుకో, చింతకాయలు కొట్టుకునే ఆ పిల్లనేం చూస్తావు, ముందు రోడ్డు చూడుబే అంటూ బస్సు నడిపిస్తున్నాడు. ఇంతలో గోరంట్లు వచ్చింది. అంటే మూడు మైళ్ళు వచ్చామన్నమాట. అక్కడ ముసలమ్మ మూటలు దిగాయి. అమ్మయ్య ఖాళీ వచ్చిందనుకుంటే ఇద్దరు పిల్లల తల్లి బిందెలు ఎక్కాయి. ఆ రైట్. చింత చెట్లు దాటుకుంటూ బస్సు పోతుంది. బస్సులో విత్తనాలు, ధరలు, కబుర్లు సాగిపోతున్నాయి. కొత్తగా పెళ్ళైన దంపతులు దూరం దూరంగా కూర్చున్నారు. మనుషుల మధ్య నుండి తొంగి తొంగి ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు. ఓల్డన్ బస్సు ఆగింది. అడ్రోడ్డు వచ్చింది. అడ్రోడ్డు దిగేవాళ్ళు తొందరగా దిగండి అని కండక్టర్ కేక. ఆ రైట్. లాం దాటిపోయింది. నిడుముక్కలా వెళ్ళిపోయింది. మోతాడక పొలిమేరల్లో బస్సు ఆపేసి ఇంజను ఈటెక్కింది, నీళ్లు పోయి అని డ్రైవరు దగ్గరలో ఉన్న గుడిసెలోకి వెళ్ళిపోయాడు. క్లీనరు నీళ్లు పోసినా డ్రైవర్ ఇంకా రాలేదు. అతగాడికి మోతాడక పొలిమేరల్లో మరో సంసారం ఉంది. వాళ్ళని తాపీగా సాకి పలకరించి మెల్లిగా వచ్చాడు. ప్యాసింజర్లు విసుక్కున్నారు. ఏంటయ్యా మీరు ఇళ్ళకెళ్ళి హాయిగా ఉంటారు, మా బతుకంతా మిమ్మల్ని మొయ్యటమేగా, రెండు మెతుకులన్నా తిననివ్వరు అని తిరిగి విసుక్కున్నాడు డ్రైవరు.
ఆ రైట్. పద్నాలుగో మైలు వచ్చింది. అక్కడ బస్సు వదిలేసి కండక్టరు, డ్రైవరు, క్లీనరు కాఫీలకి వెళ్ళారు. కాఫీలు తాగేవాళ్ళుంటే తాగండి అని జనానికి పర్మిషన్ ఇచ్చారు. మరో పావుగంట తర్వాత ఎండ్రాయి వచ్చింది. అక్కడ పెసల బస్తాలు వేసుకున్నాక నరుకుళ్లపాడు వచ్చింది. నరుకుళ్లపాడు దాటి ఓ మైలు ముందుకెళితే కృష్ణగాలి వచ్చింది. మరో మైలు రాగానే వైకుంఠపురం కొండ కనిపించింది. మరో అర మైలు ఉందనగా దేవాలయ గోపురం, అదిగో శిఖరం, దీపాల దిన్నె. అయ్యా వచ్చేసాం. మీ చేతులు కాళ్ళు కీళ్ళు సమంగా ఉన్నాయో లేదో చూసుకుని మెల్లిగా దిగండి. హోల్డ్ డౌన్ అన్నాడు క్లీనరు. కథ సమాప్తం.